కథ పేరు బీర్భల్ బుద్ధి. ఒకరోజు అక్బర్ మహారాజు బీర్బల్ను పిలిచి అడిగాడు, బీర్బల్, నువ్వు చెప్పు చూద్దాం, ఈ లోకంలో చాలామంది ఉంటారు, వారిలో ఎవరు ఎక్కువ? తెలివైన వాళ్ళు ఎక్కువ లేక మూర్ఖులు ఎక్కువ? బీర్బల్ కాస్త ఆలోచించి ఇలా అన్నాడు, మహారాజా, మూర్ఖులు ఎక్కువ. అక్బర్ అది నమ్మలేకపోయి వెంటనే బీర్బల్ పోకిరి చేసినాడు. బీర్బల్, నీవు చెప్పింది ఎలా నిజమవుతుందో నాకు చెప్పు. రేపు ఉదయం బీర్బల్ తన గాడిదని పట్టుకొని సింహాసన మందిరానికి వచ్చాడు. అతడు ఆశ్చర్యపోయారు. అందరూ ఆశ్చర్యపోయారు. అక్బర్ కూడా ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు, ఇది ఏమిటి బీర్బల్, రాజభవనానికి గాడిదని తీసుకొని రావడం ఏంటి? బీర్బల్ నవ్వుతూ అన్నాడు, మహారాజా, నేను ఓ ప్రకటన పెట్టాను. ఎవరు ఈ గాడిదను మంచి గుర్రంగా మార్చగలరో వారికి బహుమతి అని. దాంతో 40 మంది వరకు వచ్చారు. ఈ గాడిదను గుర్రం అంటారు అంతే కాదు, వీరంతా తమ గుణగణాలను కూడా చెప్పారు. ఇప్పుడు చెప్పండి, తెలివైన వారు ఎక్కువ, మూర్ఖులు ఎక్కువ? అక్బర్ బీర్బల్ తెలివిని మెచ్చుకొని హాస్యంతో తలనెట్టి, నిజంగా నీ మాట వాస్తవమే బీర్బల్. ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my video.